టాయిలెట్లు ఒకటే ఏర్పాటు చేయాలి. లే అట్లా కాదు, నేనేమనుకుంటున్నానంటే ఇతర సిటీల్లో నేను చూసిన హైదరాబాద్, బెంగళూరులో ఏం చేశారంటే టాయిలెట్లు కట్టారు, సిఎస్ఆర్ కిందనో కార్పొరేషన్ డబ్బులు కట్టి ఒక షాప్ పెట్టేశారు అక్కడ. ఆ షాప్ బాధ్యత టాయిలెట్ మెయింటెనెన్స్. కంపు కొడితే షాప్ దగ్గర ఎవడు రాడు కదా, సింపుల్ లాజిక్ పెట్టేసి చాలా అద్భుతంగా చేశారు. ఒక 4 6 మనం ప్రతిపాదించే 6, మొదటి విడతలో 6 చేద్దామని, ఇది మన ఎంటీఎంసీకి అది చేసి ఇంకా అవసరం ఎక్కడైతే జనాభా పెరుగుతుందో అక్కడ టాయిలెట్లు పెడదాం. ఇలాంటివి పెట్టేస్తే ఇంక హెడేక్ ఉండదు, సో శుభ్రంగా ఉంటాయి, వాడు మెయింటైన్ చేస్తారు. అది ఇతర బెంగళూరులో బాగా చేస్తారు. బెంగళూరులో మనం స్టడీ చేసి మోడల్ నాకు చూపించారు, అది చేస్తాము. టాయిలెట్లు అది ఒకటి చేద్దాం, టాయిలెట్లు ఒకటి చేద్దాం. ఇంకోటి మన డ్రైనేజ్. ఇప్పుడు ఏమవుతుందంటే చెత్త వేస్తున్నారు డ్రైన్ లో, ఆ చెత్త పేరుకుపోయి నీరంతా ఆగిపోతుంది. మొన్న కూడా చూసా, నీరు రోడ్డు పై మళ్ళీ మీరందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి చెత్త తీయాల్సి వచ్చింది, తీసిన తర్వాత మళ్ళీ నీరు వెళ్ళింది. ఇప్పుడు ఏం చేయాలంటే అదంతా భూగర్భ డ్రైనేజ్ చేస్తే ఇంక ఈ గోల ఉండదు. ప్రశాంత్ రా తల్లి, రా రా రా, వీళ్ళు ఊరికే గోల పెడతారు. అంత టీ తాగుతారా ఎవరా? మరి అంత ఇస్తే ఎట్లా సార్? నాలో ముందర మీరు తీసుకోవాలా? ఏం మా పవనన్న గ్లాస్ లేదా? ఈ గ్లాసులో ఇచ్చావు, మా పవనన్న గ్లాసులు ఇవ్వాల్సిందే. మా సార్కి అక్కడే లే, లేడీస్ ఫస్ట్ ఆగు, ముందర ఆడవాళ్ళకి ఫస్ట్, మగవాళ్ళకి ఇచ్చేసావు. ఇంకా 3 గ్లాసులు మర్చిపోతలే.
లేదు.
సో భూగర్భ డ్రైనేజ్ చేస్తే అన్ని ప్రాంతాలు భూగర్భ డ్రైనేజ్ చేసి వాటర్ పైప్ లైన్ కూడా అండర్ గ్రౌండ్ వేసి మొత్తం నీట్ గా చేద్దాం. అది కూడా సార్ మే టెండర్ మీకు అయిపోతుంది. మే జూన్ కల్లా పనులు స్టార్ట్ అయిపోతాయి. జూన్ కల్లా పని స్టార్ట్ చేస్తే సంవత్సరంన్నర, 1.5 year, సంవత్సరంన్నరలో పూర్తి చేద్దాం. మొత్తం mangalagiri ఎంటీఎంసీ మొత్తం భూగర్భ డ్రైనేజ్, భూగర్భ నీరు అంటే పైప్ లైన్, భూగర్భ గ్యాస్ కూడా ఇంకా సిలిండర్లు మోసే బాధ.